తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఐటీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఐటీ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి వచ్చిన మంత్రి శ్రీధర్ బాబుకి పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ శ్రేణులు ఎమ్మెల్యే విజయరమణారావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీల్ని అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. పెద్దపల్లి జిల్లాతో పాటు అవసరమైన ప్రతి చోట పరిశ్రమలు స్థాపించి స్థానికులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో శాసనసభకి ఇచ్చిన మెజార్టీని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాల్ని అత్యధికంగా గెలిపించి రాహుల్ గాంధీని దేశ ప్రధానిగా చేసేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబుకి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. సుల్తానాబాద్ నుండి పెద్దపల్లి వరకు భారీ ర్యాలీ నిర్వహించి అడుగడుగున గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ కుమార్ రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్, ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అఖండ విజయాన్ని ఇచ్చి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈరోజు మన పెద్దపల్లి ప్రాంతానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, మరి మొన్ననే నిన్న కాక మొన్న మరి విప్పుగా నియామకమైన తర్వాత మన పెద్దపల్లి ప్రాంతానికి వచ్చినటువంటి సోదరుడు వడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, శ్రీధర్ బాబు గారి అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మరి మా అందరి మీద, మరి ఇక్కడ ఉన్నటువంటి మా నలుగురి మీద మీరంతా కూడా పెద్ద బాధ్యత నుంచి, ముఖ్యంగా పెద్దపల్లి నియోజకవర్గంలో మీరు గతంలో ఎన్నడూ లేని విధంగా నలభై సంవత్సరాల చరిత్రను తిరిగిరాసి మరి కాంగ్రెస్ పార్టీకి దాదాపు యాభై ఐదు నుంచి అరవై శాతం మధ్యలో ఓట్లేసి ఇవాళ ఇక్కడ ప్రజలు మన మీద బాధ్యత పెట్టారు. మరి మన మీద పెట్టలే బాధ్యత, మన జిల్లా నాయకులు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు నియోజకవర్గాలలో మరి వారు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి కాంగ్రెస్ పార్టీని కాపాడినటువంటి గొప్ప వ్యక్తులు ఇవాళ శ్రీధర్ బాబు గారు. ఆనాడు కూడా మరి నేను ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది పద్నాలుగు నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, వారు కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉండి ఆనాడు మనకు బైపాస్ రోడ్ నిర్మాణం శాంక్షన్ అయింది. బైపాస్ రోడ్ నిర్మాణం శాంక్షన్ అయి గెజిట్ నోట్ అయి సర్వేకు డబ్బులు కూడా రిలీజ్ అయినాయి. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దాన్ని పట్టించుకోకపోవడంతో, దాని మీద శ్రద్ధ లేకపోవడంతో ఇవాళ పెద్దపల్లి బైపాస్ నిర్మాణం జరగలేదు. నేను గెలిచిన తర్వాతనే శ్రీధర్ బాబు గారు చెప్పిన, అన్నా తప్పకుండా మరి మాకు బైపాస్ కావాలి, పెద్దపల్లి జిల్లా కేంద్రం, పార్లమెంటు నియోజకవర్గ కేంద్రం, బస్ డిపో కావాలని చెప్పి వారిని అడగడం జరిగింది. దాంతో పాటు ఇవాళ ఇప్పుడున్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చెప్పింది, జిల్లా కేంద్రాలు చేసినాం, ప్రతి జిల్లా ప్రతి జిల్లా కేంద్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతామని చెప్పి రెండున్నర సంవత్సరాల కింద మరి మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చెప్పారు. మరి ప్రాంతానికి ఆరోగ్య శాఖ మంత్రి గారు వచ్చినప్పుడు చెప్పారు. కానీ ఈ రోజు వరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే యాభై పడకల ఆసుపత్రి ఉందో గదే ఆసుపత్రి ఈ రోజు ఉంది.
దాన్ని మళ్ళీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మరి దాన్ని అప్గ్రేడ్ చేయించి దాన్ని ఇక్కడి ప్రజానీకానికి అందించవలసిన బాధ్యత అన్న మన అందరిపైన ఉంది. ఎందుకంటే ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రం, ఈ జిల్లా కేంద్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కోర్టును మరి గుట్టలలో తీసుకుపోయాడు మా అంతకుముందు ఉన్నటువంటి మా ఎమ్మెల్యే. ఎందుకంటే అన్నదమ్ములు సడ్డకులు కలిసి ఎనభై ఎకరాలు అక్కడ ప్లాటింగ్ పెట్టిండు. దానికోసం అక్కడ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే ఈ నియోజకవర్గం ఉన్నటువంటి అడ్వకేట్లు మొత్తం పెద్దపల్లి సుల్తానాబాద్ న్యాయవాదులంతా అడ్డుకున్నారు. మరి దాన్ని కూడా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉండవలసినటువంటి కోర్టును ఇక్కడ జాగలేదు, ఇక్కడ భూమి దొరుకుతలే అని చెప్పి ఓ లంగ సాకు పెట్టి ఓ దొంగ సాకు పెట్టి ఇక్కడ నుంచి కోర్టు తీసుకు బయటకు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఇవాళ ఈ నాలుగు కార్యక్రమాలను చేయవలసిన బాధ్యత మా మీద ఎంత ఉందో అన్నా, నా మీద ఎంత ఉందో నాకంటే ఎక్కువ మీ పైన ఉంది. ఎందుకంటే ఇవి చేసిన తర్వాత ఇవి చేస్తేనే ఇవాళ మనకు పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ ఈ జిల్లా కేంద్రంలో కానీ మీరన్నా రేపు నాకు ఓటేసి గెలిపించినన్నా నేనన్నా కాంగ్రెస్ పార్టీ అన్నా ఒక నమ్మకం విశ్వాసం ఏర్పడుతుంది. మరి ఈ నియోజకవర్గ ప్రజానీకం, ఎందుకంటే ఆనాడు ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు నలభై సంవత్సరాల పాటు రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వెళ్తే ఏనాడు రెండు వేల ఓట్లు దాటలే, ఏనాడు కూడా నలభై శాతం ఓట్లు దాటలే. ఇవాళ దాదాపు యాభై ఏడు శాతం ఓట్లేసి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చిందంటే అన్న కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం, మన ప్రభుత్వం రావాలి, మాకు అభివృద్ధి జరగాలి. పక్కనే శ్రీధర్ బాబు గారు ఉంటారు, ఇక్కడ మా విద్యన్న ఉంటే మాకు అన్ని తీర్ల అభివృద్ధి అవుతుందని చెప్పి మనల్ని నమ్మి మన మీద విశ్వాసం ఉంచి ఇవాళ ఓట్లేసిరన్న. సరే, మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఏం జరుగుతుందనే తర్వాత, కానీ ఇవాళ ఏదైతే మనం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా తూచ తప్పకుండా అమలు చేసే బాధ్యతను మీరు తీసుకోవాలి. ఎందుకంటే నా నుండి మీకు ఎప్పటికీ అడుగుడే ఉంటుంది. ఇప్పటికీ నేను గెలిచినా కానీ ఇప్పటికే నా సార్లు చెప్పినవన్నీ మీకు నేను రోజు మీకు చెప్తా ఉంటా. మీ సహకారం ఉంటే ఇవాళ ఇది సాధ్యం కాకుండా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఉంది. ఆనాడు కూడా మీరు అడిగిన నన్ను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నేను కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొని వస్తా, మీ అన్ని జీవోలు అక్కడనే ఇస్తా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి రమ్మని చెప్పి ఆ రోజు మీరు నన్ను అడిగారు. అడిగితే నాకు తెలుగుదేశం పార్టీ ఉన్నట్టు మమకారంతో ఆ అభిమానంతోనే మీ మీద అభిమానం ఉన్నప్పటికీ కూడా ఆనాడు రాలేకపోయినా. ఇవాళ మళ్ళీ మీ నాయకత్వంలో ఈ పెద్దపల్లి జిల్లాలో నేను కానీ, సోదరుడు మక్కాన్ సింగ్ గారు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి విప్పు లచ్చన్న కానీ మేమందరం కూడా గెలవడం జరిగింది. మా ప్రాంతంతో పాటు మరి ప్రాంతాన్ని అన్ని రంగాలలో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది, మీ నాయకత్వంలో అభివృద్ధి ముందుకు పోతుందని చెప్పి నేను వంద శాతం విశ్వసిస్తా ఉన్నా. ఎందుకంటే మీరు కరప్షన్ చేసేవాళ్ళు కాదు, మీరు నీతి నిజాయితీతో పనిచేసిన వ్యక్తులు. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా, మీరు మంత్రిగా, నేను మిమ్మల్ని ఐదు సంవత్సరాలు ఆనాడు ఎమ్మెల్యే దగ్గర నుండి చూసిన. నేను తెలుగుదేశం పార్టీ అయినా మీరు కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉన్నా ఆ రోజు మాకు అన్ని విధాలుగా సహకరించారు. మేము ఏ పని అడిగినా ఏ రోజు కాదనలేదు. ఆ రోజు రైతులకు సాగునీరు నేను అందించగలిగిందంటే వంద శాతం ఆ రోజు మీరు నా వెనుక ఉన్నారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఆనాడు ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు నీలం తుఫాన్ డబ్బులు రాలే. ఆనాడు మీరు ఇక్కడికి వస్తే అప్పున్న జిల్లా కలెక్టర్ని మీరు వినిపించి మీరు మాతోని వారిని కలెక్టర్ని తీసుకొచ్చి మనం ఆనాడు శ్రీరాంపూర్ మండలం తిరిగి అక్కడెక్కడో ఆంధ్రలో నీలం తుఫాన్ వర్షం పడితే ఈ నియోజకవర్గంలో పన్నెండు కోట్ల రూపాయలు ఆనాడు రైతులకు ఇప్పించినాం. ఆ తర్వాత మీ నాయకత్వంలో ఫైలన్ తుఫాన్ వస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో యాభై కోట్లు వస్తే ఒక్క పెద్దపల్లి నియోజకవర్గానికి ఆనాడు మీ నాయకత్వంలో ఇరవై ఒక్క కోట్లు తీసుకొచ్చిన. అట్లే తప్పకుండా మీ సహాయ సహకారాలు ఈ నియోజకవర్గం మీద ఉండాలి, ఈ జిల్లా కేంద్రం మీద ఉండాలి. ఇవాళ మన నలుగురం, ఎందుకంటే లచ్చన్న కూడా మరి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినోడే. ఇలా ఎమ్మెల్యే ధర్మపురి కావచ్చు కానీ లచ్చన్న ఇక్కడ కూడా కాదు. ఇలా రాజ్ ఠాకూర్ కూడా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. మీరందరూ కూడా పెద్ద మనసుతో మీరందరూ పెద్ద మనసుతోనే శ్రీధరన్నకు సహకరించి పెద్దపల్లి జిల్లా కేంద్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యతను మీరు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఏది వచ్చినా, రేపు ఎవరు వచ్చినా, ఏ సమీక్ష జరిగినా, ఏ కార్యక్రమం అయినా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరుగుతుంది. రేపు బయటికి వెళ్ళి ఎవరు వచ్చినా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వస్తారు. ఇవాళ శ్రీధర్ బాబు గారు ఏ జిల్లా అంటే ఎక్కడికి పోయినా నాకు పెద్దపల్లి జిల్లా అని చెప్తారు. ఇవాళ పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు దీని రూపురేఖలు మొత్తం మారి ఉండాలి. ఇవాళ ఉన్నటువంటి ఈ జిల్లా కేంద్రం ఐదు సంవత్సరాల తర్వాత ఇది పెద్దపల్లేనా ఇంకా వేరే ప్రాంతానే విధంగా ఇవాళ మీరు మాకు సహకరించాలని చెప్పి కోరుతూ మా సోదరుడు మక్కాన్ సింగ్ కానీ మా సోదరుడు లచ్చన్న కానీ సంపూర్ణంగా సహకరిస్తామని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఎన్నికలైన తర్వాత మీరందరూ కష్టపడి అన్న శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పెద్దపల్లి జిల్లాలో, పెద్దపల్లి పార్లమెంట్లో ఒక మాటగా చెప్పాలంటే ఏడుకు ఏడు సీట్లు గెలిపించి ఈరోజు మంత్రిగా బాధ్యతలు చేపించి మొట్టమొదటిసారిగా జిల్లాకు వచ్చినప్పుడు మరి పెద్దపల్లి, రామగుండం, అదే మాదిరిగా ధర్మపురం నుంచి పెద్ద ఎత్తున స్వాగతం పలకడానికి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు మీ అందరికీ మాట చెప్పిన విద్యలో ఉన్నారు, లచ్చన్న ఉన్నారు, ఏ ఒక్కరు భయపడద్దు, ఒక సైనికుడిగా పనిచేయండి. ఇది మన చివరి యుద్ధం. ఈ యుద్ధంలో గెలవకపోతే దోపిడీదారులు పది సంవత్సరాల నుంచి దోచుకున్నారు, మన ఊళ్ళను బొందలగడ్డగా చేసిర్రు. ఈ ఊర్లు బాగుపడాలన్నా, పేద ప్రజలు బాగుపడాలన్నా మరి మనం శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఇక్కడ ప్రతి ఒక్కరం గెలిచి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకోవాలంటే ఇవాళ ప్రతి ఒక్కరు నిద్ర ఆహారాలు మాని ఎవరికి శక్తికి మించి పనిచేసి ఈరోజు వారి నాయకత్వంలో మరి నన్ను, విద్యను, లక్ష్యను గెలిపించి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈ రోజు పెద్దపల్లి జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీకి, సోనియమ్మకి మన తెలంగాణ ఇచ్చినందుకు బహుమానంగా మనం చేసిన కర్తవ్యానికి మరొక్కసారి మీ అందరినీ శుభాభినందనలు తెలియజేసుకుని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. విద్యన్న చాలా మాట్లాడారు. విద్యన్న పెద్దపల్లి జిల్లానే కాదు, శ్రీధరన్న నాయకత్వంలో వారి పూర్తి బాధ్యత పెద్దపల్లి జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో ఇతర ప్రాంతాలకు ఆదర్శంగా ఉండే విధంగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకోవాలని కోరుతా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అత్యంత దగ్గరి మిత్రుడిగా రాష్ట్రంలో కీలక బాధ్యత వహిస్తూ ఈరోజు జాతీయ కాంగ్రెస్ లో కూడా అత్యంతమైన పెద్ద స్థానంలో ఉంటూ మరి ఈరోజు పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేస్తూ నడిపిస్తున్న మీకు నిజంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీతో కలిసి నడిచే భాగ్యం కలిగినందుకు మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఇక్కడ లచ్చన్నకు విప్పుగా అవకాశం వచ్చింది. రేపు మాకు మా అందరికి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక అవకాశం లేకుండా ఏ ఒక్కరు, ఏ పేదవాడు బాధపడకుండా, ఏ రైతు కంట నీరు రాకుండా, చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగావకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకోకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీరు ప్రత్యేకమైన దృష్టి పెడతారని తెలుసు మాకు. అయినా మేము కోరుతా ఉన్నాం, రామగుండం సమస్యల గుండంగా మారింది, బొందల గడ్డగా మారింది. విద్యుత్ అదే మాదిరిగా ఆ ప్రాంతంలో సింగరేణి ద్వారా ఓపెన్ కాస్ట్ నష్టపోయి నయా పైసా ఐదు సంవత్సరం నుంచి రాకుండా రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఏమి లేవు, ఒక్క నయా పైసా కూడా లేదు. మున్సిపల్ అధికారులు లేరు, మున్సిపల్ సంబంధించిన కమిషనర్ లేడు, ఎవరు లేక, అధికారులు లేక, అడిగేవాళ్ళు లేక రాష్ట్రంలో మొత్తం నీళ్ళు ఇస్తున్నా కూడా మా రెండు మండలాల్లో మీకు తెలుసు ఏ ఊరికి కూడా ఇప్పటివరకు నీళ్లు రాలే. మీరు చెప్తే వారం రోజుల్లో అన్ని పనులకు శ్రీకారం చుట్టే కార్యక్రమం ఉండదు. ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇలా పెద్దపల్లి నిజంగా విద్యను చెప్పినట్టు చాలా అందంగా తీర్చిదిద్దే బాధ్యత మీది, మాది, మనందరిది. దాంతో పాటు మీరు ముందుండి మమ్మల్ని నడిపిస్తే మీరు మంత్రిగా రాష్ట్ర బాధ్యతలు కాదు, ఇక్కడ మాతో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఏ రకంగా అయితే పనిచేయించినారో రేపు ప్రభుత్వం ద్వారా జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా మమ్మల్ని ఆ మాదిరిగా పనిచేస్తే పూర్తి శాతం ఇరవై నాలుగు గంటలు కాదు నిద్రపోకుండా తిరగడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాతో పనిచేయించి ఇలా యావత్ పెద్దపల్లి జిల్లా ప్రజలు ఏదైతే ఆశ పెట్టుకున్నారో, శ్రీధరబాబు గారు మంత్రి అయినారు, ఇండస్ట్రీస్ మంత్రి అయినారు, IT మంత్రి అయినారు, ఇలా అసెంబ్లీని నడిపించే బాధ్యతలను మంత్రి అయినారు, రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. భారతదేశ కాంగ్రెస్ పార్టీలో ఆ అక్కడ నాయకత్వంతో పాటు ఇలా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికారులతో చాలా సన్నిహితమైన వ్యక్తి. ఖచ్చితంగా ప్రభుత్వంలో మన జిల్లా బాగుపడుతుంది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎలా ఆలోచిస్తున్నారు, కోరుకుంటా ఉన్నారు. దానికి తగినట్టుగా మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి మిమ్మల్ని పెద్దపల్లి జిల్లా పక్షాన కోరుతూ ప్రతి ఒక్క సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా మన మీద పెట్టుకున్న నమ్మకానికి ఇలా రామగుండంలో అన్నని యాభై మూడు పర్సెంట్ వేస్తే నా దగ్గర లక్ష నలభై వేల పోలైతే లక్ష యాభై వేలు తొంభై మూడు వేల ఓట్లు పోలైనాయి. అంటే డెబ్బై శాతానికంటే ఎక్కువ ఇవాళ పర్సెంటేజ్ ఇచ్చి ఇవాళ అభిమానం ఉన్నారు. అంత అభిమానించిన వాళ్ళు రేపు తిట్టకుండా చూసుకునే బాధ్యత నీదే శ్రీధర్ అన్న. దండం పెడతా ఉన్నాం, ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తా ఉన్నా. లచ్చన్నకైతే విప్పొచ్చింది అనే ఏదో చాలా ధైర్యంగా అది ఇది పెట్టుకుంటా ఏ చేస్తాడు. మరి ఈడ విద్యన నేను ఇద్దరే ప్రాబ్లం, విద్యనేమో ఈడ కమిట్ అయిపోయిండు, అన్ని చేసుకుంటా ఉన్నాడు. నా రాముడు మాత్రం ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి దయచేసి వేదిక ద్వారా కోరుతున్నా. అవునా కాదా? మొత్తం రామగుండం ప్రజల పక్షం అందరూ అవును అంటున్నా. ఒక్కసారి చూడాలి విజయన తుండి చేద్దాం చెప్పి కొడతారు. ధన్యవాదాలు, thank you.
ఈ యొక్క పూర్వ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ ముందుకు నడిపించినటువంటి నాయకుడు పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రిగా బాధ్యతలు తీసుకొని ఒక సామాన్య కార్యకర్తను ఇదే హరిజనవాడలో మా తండ్రి పుట్టి ఇక్కడే నేను ఆడుకున్నటువంటి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన ఘనత పెద్దలు శ్రీధర్ బాబు గారు అన్న విషయాన్ని మరొక్కసారి మా పెద్దపల్లి ప్రజలకు తెలియజేసుకుంటున్నా. ఒక సింగరేణి కాలేజీలో ఒక గుమాస్తాగా ఉన్నాడు మా తండ్రిని నన్ను కాంగ్రెస్ కార్యకర్తగా, ఒక జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా, రాష్ట్ర ఎస్సీ కార్పొరేట్ చైర్మన్ గా జాతీయ పార్టీలో నాకు టికెట్ ఇచ్చి మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడ ప్రజలందరికీ కూడా చెప్తున్నా, పెద్దలందరికీ కూడా చెప్తున్నా, మా విద్యను కానీ రాజు రాజు ఠాకూర్ గారు కానీ చెప్తున్నా, ఆ రోజు రాష్ట్ర రథసారథి పెద్దలు రేవంత్ రెడ్డి గారి మీటింగ్ లో కూడా సుమారు ముప్పై నలభై వేల మంది ప్రజల ముందు ధర్మపురి లక్ష్మణ్ స్వామి సాక్షిగా ఈ ప్రాంతం అభివృద్ధి విషయంలో లక్ష్మణ్ కుమార్ కు ఒక అవకాశం ఇవ్వండి, మిమ్మల్ని నమ్ముకున్నాడు దళిత బిడ్డ, ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉన్నాడు, ఒక అవకాశం ఇవ్వమంటే మా శ్రీధర్ అన్న నన్ను ఆశీర్వదించే దేవుడు ఆశీర్వదిస్తే సుమారు ఇరవై రెండు వేల మెజార్టీతో తొంభై రెండు వేల మంది ప్రజలు ఓట్లేసి నన్ను ఆశీర్వదించిన అన్న విషయాన్ని ఒకసారి పెద్దలకు మనవి చేసుకుంటూ, మన చాలా చాలా మంది చాలా పెద్దలు చాలా విషయాలు చెప్పిండు. అన్న ముగ్గురం శాసనసభ్యులుగా, సీనియర్ శాసనసభ్యులుగా విజయ్ ఉన్నాడు, రాజు ఠాకూర్ ఉన్నారు, నేను శాసనసభ్యుడిగా మీ అందరి దయతో ఈరోజు రెండు కళ్ళలాగా శ్రీధర్ బాబు గారు, జీవన్ రెడ్డి గారు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిండు. ఈరోజు ఒక మంత్రిపై పదిహేను సంవత్సరాల రాచరిక పరిపాలన చేసి మా ప్రా మన ప్రాంతానికి సంబంధించిన నీళ్లు మానేరు ద్వారా మల్లన్న సాగర్ హైదరాబాద్ పట్టుకపోతుంటే ఒక్కరోజు మాట్లాడాడు కుప్పలు ఈశ్వరుడు, అమాయకంగా లోపల ఒక ఈశ్వరుడు, బయట ఒక ఈశ్వరుడి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి నన్ను నష్టపోయినా, నన్ను ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని నమ్ముకున్నా, పార్టీని నమ్ముకున్నా, జెండా నమ్ముకున్నా అన్న దండం పెట్టి చెప్తున్నా, రాబోయే ఇరవై సంవత్సరాల వరకు ప్రాణం ఉన్నంత వరకు ఆ దైవ సాక్షిగా, మా జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, మీ నాయకత్వంలో, జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ముందుకు నడిచే విధంగా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి శ్రీరంగం కోరుకుంటున్నా. ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలున్నాయి. పెద్దలు మొన్న నాకు విప్పి వచ్చే విషయంలో పట్ల శ్రీధరన్న ఒకటే మాత్రం మాట్లాడు, లక్ష్మణ్ కుమార్ ఇరవై ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ జెండా మోసినావు, ఒక దళిత వర్గానికి చెందిన వాడివి, వేరే పార్టీలు పిలిచినా వేరే పార్టీలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీని నమ్ముకున్నావు, నన్ను నమ్ముకున్నావు, ఒక అవకాశం నీకు వస్తుంది, మంచిగా పనిచేయాలన్నటువంటి అవకాశాన్ని నాకు శ్రీధరన్న నాకు ఇప్పించినందుకు జన్మాంతరం మనం రుణపడి ఉంటానటువంటి కోరుకుంటూ మా పెద్దపల్లి పాత్రికేయ మిత్రులకు కూడా దండం పెట్టి చెప్తున్నా, ఈ ప్రాంతానికి సంబంధించిన లక్ష్మణ్ కుమార్గా, విప్పుగా, శాసనసభ్యుడిగా, మీ అన్నగా ఎప్పుడు నాకు అండ అండ అండదండలుగా ఉండాలని కోరుకుంటూ మా ధర్మపురి నియోజకవర్గ పక్షాన మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా శ్రీధరన్నకు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు గరం గరం అవుతాడు, ఆ గరం గరం కాకుండా దండం పెట్టి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు నడపాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.
గ్యారంటీలు మొదలుపెట్టిన ఆరు గ్యారంటీలు మొదలుపెట్టిన తరుణంలో రెండు గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చినాం. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఇచ్చిన వాగ్దానాన్ని మేము పూరించడం జరిగింది. అవునా కాదా? ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న సోదరిమణిని అడగండి. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచి ఆరు గ్యారంటీల భాగంలో ఉన్న వీటన్నిటిని అమలు తెచ్చాం. ఇంకో పది పదిహేను రోజుల లోపల మరో రెండు గ్యారంటీలని ప్రజల ముందు నుంచి అమలు చేయడం జరుగుతుందని మనం చేస్తా ఉన్నాం. సమయం చాలా అయింది. మరి ఎప్పుడో రెండు గంటలకు ఒంటి గంటకు వచ్చే తరుణంలో బాగా ఆలస్యమైంది. మరి గౌరవ మీ శాసనసభ్యులు విజయరమణారావు గారు ఎన్నికైన రెండో రోజు నుంచే మాకు బైపాస్ కావాలి, పెద్దపల్లి బైపాస్ కావాలి, సుల్తానాబాద్ బైపాస్ కావాలి, ఆర్టీసీ బస్ స్టాండ్ కావాలి, బస్ డిపో కావాలి అని పదే పదే అసెంబ్లీలో కలిసిన అదే మాట. నేను విజయ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఇది కావాలి అంటాడు. ప్రభుత్వం వచ్చి పది రోజులు అయింది, కొద్దిగా సమయం పడుతుంది. ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఖజానానంతా ఖాళీ చేసింది, తప్పకుండా చేద్దాం, ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెడదాం. ఈరోజు బైపాస్ తీసుకొద్దాం, ఆ బైపాస్ తీసుకొద్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు డిపో కూడా సాధించేందుకు నా పూర్తి స్థాయిలో సహకారం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులు మా రాజ్ ఠాకూర్ గారు చెప్పారు, నేను గోదావరిఖని పోయినప్పుడు మరి ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో, బొగ్గు గనులకు సంబంధించిన కార్మికుల విషయంలో, కార్మికుల సమస్యల విషయంలో కానీ, పవర్ హౌస్ సంబంధించి ఒక ప్రధానమైన సమస్య విషయంలో కానీ, అక్కడ బైపాస్కు సంబంధించిన అంశం కానీ, మరి ఇక్కడ కానీ అక్కడ కానీ ధర్మపూర్లో కానీ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే కార్యక్రమాల్లో ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసి ఈరోజు మీ ముందట ఉంచుతాం. అవన్నీ కూడా మేమందరం కూడా నెరవేర్చే కార్యక్రమం చేస్తాం. పరిశ్రమ రంగాన్ని చూసే బాధ్యత మా పైన పెట్టింది రాష్ట్రంలో. ఈరోజు ఈ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మాంచెస్టర్ ఆఫ్ ఈస్ట్ గా రామగుండం ప్రక్కన ఉన్న తరుణంలో అక్కడున్న ఆర్ఎఫ్సిఎల్ కానీ, సింగరేణి కానీ, అదేవిధంగా ఎన్టీపీసీ కానీ, దానికి సంబంధించిన అనుబంధిత యాన్సిలరీసీ చిన్న ఫ్యాక్టరీలు, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలను సమానంగా ఈరోజు మంథనిలో కానీ గోదావరి ఖనిలో కానీ ఇదే పెద్దపల్లిలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. ఉపాధి కల్పిద్దాం నిరుద్యోగ యువతకి. పది మంది కొత్త పారిశ్రామికవేత్తలను తయారు చేద్దాం. ఒక ఉదాహరణగా నిలబడే ప్రయత్నం చేస్తా. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో అని మనవి చేస్తా ఉన్నా. చెప్పేది అనేక విషయాలు ఉంటాయి. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగిందో శాసనసభ్యులందరినీ కూడా రేపు రాబోయే కాలంలో పార్లమెంట్లో కూడా అదే విధమైన ప్రయత్నం మీరందరూ కూడా చేసి మనం నిలబెడదాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కేంద్రంలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చూసే వరకు మనం అందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో అవగాహన ఉన్న వ్యక్తి, మీ శాసనసభ్యులు విజయరమణారావు గారికి చాలా సన్నిహితం ఉన్న వ్యక్తి. దానితో పాటు నాకున్న చొరవతో ఇక్కడున్న సమస్యలను కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామనే నమ్మకం ఉంది. చేసి తీర్చే ప్రయత్నం చేద్దాం. వాళ్ళలాగా పది చెప్పి ఒకటి చేయం, ఒకటి చెప్పి పది చేసే కార్యక్రమాలు చేద్దామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మీ అందరు కూడా ప్రేమపూర్వకంగా అభిమానంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేసి మా కార్యకర్తలు నాయకులు నన్ను స్వాగతించినందుకు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా ఎన్నికైన రాజ్ ఠాకూర్ గారిని కానీ, ధర్మపురి శాసనసభ్యులుగా ప్రభుత్వ విప్గా ఉన్న సోదరులు లక్ష్మణ్ కుమార్ గారిని మీరు పెద్దపల్లి మరి జిల్లా సం కేంద్రంలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ సోదరులు సాధారణంగా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ కొత్త తరానికి కొత్త మార్పుకు నాంది పలుకుతాం. అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం కేవలం ఒక్కరి గురించి కాదు, ప్రజల గురించి పనిచేసే కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఈరోజు అదే ప్రజాస్వామికమైన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తాం. జవాబుదారితనంతో ఈ పరిపాలన యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచన ప్రయత్నం ఆచరణలో పెడతాం. ప్రభుత్వం అంటే కేవలం ఒక్కరికో ఇద్దరికో పనిచేసేది కాదు, యావత్ ప్రజానికానికి పనిచేసే ప్రభుత్వం ఇది. తెలంగాణ ఇచ్చింది దాని గురించని వారిలో కూడా మార్పు తీసుకొచ్చి వారి పరంగానే పనిచేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ మరొకసారి మిత్రులకి, పాత్రికేయ సోదరులకు కూడా కోరుతా ఉన్నాం. కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు ఉన్నారు.
సీనియర్ అయిన విజయరమణారావు గారు ఉన్నారు. మీరు సలహా సూచనలు ఇచ్చి ముందుకు నడిపించే ప్రయత్న భాగంలోనే ఫోర్త్ ఎస్టేట్గా మీరున్న తరుణంలో మరి మీ సహకారాన్ని కూడా కోరుతూ మరొక్కసారి పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంత ప్రజలకి, మిత్రులు విజయరమణారావు గారికి, జెడ్పీటీసీ సభ్యులకి, ఎంపీపీలకి, మండల కాంగ్రెస్ అధ్యక్షులకి, ఎంపీటీసీలకి, గౌరవ సర్పంచులకి, గ్రామ శాఖ అధ్యక్షులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై.